నమస్తే అన్న, నమస్తే అన్న అందరికీ. నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని అన్న. మన ఫామ్ హౌస్లో వరి నాట్లు వేస్తున్నాము. నాటేయనీకి వచ్చిన లేడీస్ని ఒక సాంగ్ పాడమని రిక్వెస్ట్ చేసిన, పాడుతురు. సాంగ్ పాడుతురా. గతంలో ఎప్పుడు మన చిన్నప్పుడు, చిన్నతనంలో ఎక్కువగా పాడేవారు అన్న. చాలా రోజులు అయింది మన పాటలు విని. నేను రిక్వెస్ట్ చేసిన పాడమని, పాట పాడుతురు అన్న, మంచి పాడుతురు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ పాట విని, పూర్తిగా విని, పూర్తిగా చూడండి వీడియో మొత్తం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందుకోరా, ఇంకా ఇద్దరు అందుకోండి, ఇద్దరు అందుకోండి ఇక. అరే దొరగా, జర ఇక్కడ నాలుగు కట్టల వెనక్కి వెళ్తుందా? కట్టల వెనక్కి గుంజుతుందా జర.